Hello friends, welcome to our channel. మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు తెలంగాణ ప్రభుత్వం ఇక మరి కాసేపట్లో rythu bhandu సాయాన్ని విడుదల చేయబోతుంది. rythu bhandu సాయం కింద మనకు ఈ రైతుల ఖాతాల్లోకి 30,000 రూపాయలు అయితే రాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కేవలం ఈరోజు ఈ జిల్లాల రైతులకు మాత్రమే rythu bhandu కింద 30,000 రూపాయలు జమ చేస్తున్నామని, ఇక ఇంకా డబ్బులు పడని వారికి ఎప్పుడు పడతాయి, అలాగే ఇప్పుడు ఎన్ని ఎకరాల వారికి జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తానండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఏర్పడినప్పటికీ యాసంగి సీజన్ అనేది నడుస్తూ ఉండడంతో రైతులు పెట్టుబడి సాయం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు rythu bhandu కింద గతంలో ఉన్నటువంటి rythu bhandu పథకాన్ని కొనసాగిస్తూ ఇక కాంగ్రెస్ రైతు బంధుగా మనకు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే జమ చేసింది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 4 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు పడిందని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతుంది. నిధుల కొరత వల్ల అయితే లేట్ అవుతుంది. ఈ ఫిబ్రవరి చివరికల్లా రైతులందరికీ కూడా పూర్తి స్థాయిలో ఈ rythu bhandu పథకాన్ని అయితే అమలు చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేస్తుందండి. ఇక రైతులు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇప్పటి వరకు ఇంకా డబ్బులు జమ కాలేదు అంటే మీకు ఏదైనా ప్రాబ్లం చేత, అంటే బ్యాంక్ ఖాతా ఫ్రీజ్ అయిపోయి ఉండడం వల్ల, లేకపోతే ఆధార్ కార్డు మిస్ మ్యాచ్ అయిన ఆధార్ కార్డు నెంబర్ మిస్ మ్యాచ్ వలన, ఇలా రకరకాల కారణాల చేత అయితే డబ్బులు చాలామందికి పడలేదండి. వారందరూ కూడా ఒకసారి గమనించి మీరు ఇవన్నీ కూడా సెర్చ్ చేసుకుంటే మీకు డబ్బులు అయితే జమ అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని రైతులందరూ కూడా గమనించాలి. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి డబ్బులు పడుతున్నాయని చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 6 ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో వారందరికీ కూడా rythu bhandu సాయం అయితే అందుతుంది. రైతులు ఈ విషయాన్ని గమనించి మీరు డబ్బులైతే తీసుకోండి అని తెలంగాణ ప్రభుత్వం అయితే సూచించింది.